మన దేశంలో భగవంతునిపై విశ్వాసంతో పాటు ఆలయంలో దేవుళ్లకు సమర్పించే ప్రసాదంతో కూడా అనుబంధం ఉంది. దేశంలోని కొన్ని దేవాలయాల్లో ప్రతిరోజు వందల కిలోల ఆహారాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. భక్తులకు ఆ ఆహారాన్ని ప్రసాదంగా వడ్డిస్తారు. తిరుపతి లడ్డు, annavaram prasadam, అయ్యప్ప prasadam ఇలా రకరకాల ప్రసాదాలు ప్రఖ్యాతిగాంచాయి. అయితే ఒక ఆలయంలో 56 రకాల నైవేద్యాలను సమర్పించే సంప్రదాయం ఉంది. ఆ ప్రసాదాన్ని కూడా భక్తులకు పంపిణీ చేస్తారు. ఈ దేవాలయంలో తయారు చేసిన ప్రసాదం చాలా రుచికరమైనది. హిందూ మతంలో ఒరిస్సాలో ఉన్న జగన్నాథ దేవాలయం 4 ధామాలలో ఒకటిగా పరిగణించబడుతోంది. ఇక్కడ ఉన్న జగన్నాథునికి మహాప్రసాదం అందిస్తారు. ఇందులో 56 ఆహార పదార్థాలతో తయారు చేసిన ప్రసాదాన్ని సమర్పిస్తారు. 56 రకాల ఆహార పదార్థాలను సేకరించి ఒక మట్టి కుండలో చెక్కపై మహాప్రసాదాన్ని తయారు చేస్తారు. ఈ మహాప్రసాదాన్ని స్వీకరించడం మహాభాగ్యమని చెబుతారు. ఎంతమంది వచ్చినా ఈ ప్రసాదానికి లోటుండదని ఈ మహాప్రసాదాన్ని పరమాత్మగా భావిస్తారు. ఈ మహాప్రసాదం తినడానికి ఎంత రుచిగా ఉంటుందో అంతే దివ్యమైనది. భారతదేశంలోని పురాతన దేవాలయాల్లో ఒకటి తిరుమల ఆలయం. ఇది దేశంలోని అత్యంత ధనిక దేవాలయాల్లో ఒకటిగా పరిగణించబడుతోంది. దీంతోపాటు ఈ ఆలయం ప్రసాదంగా లభించే లడ్డూ ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలోని వంటగదిలో ప్రతిరోజు లక్షలాది మందికి వివిధ రకాల దక్షిణ భారతీయ వంటకాలు తయారు చేయబడతాయి. ఆలయ వంటగది సౌరశక్తితో పనిచేస్తుంది. ఇక్కడ ప్రతిరోజు సుమారు 1100 మంది వంటవారు ఆహారాన్ని తయారు చేసి ప్రసాదంగా పంపిణీ చేస్తారు. అరుల్మిగు దండాయుధపాణి స్వామి ఆలయం తమిళనాడులోని కోయంబత్తూరుకు ఆగ్నేయంగా 150 కిలోమీటర్ల దూరంలో పళనిలో ఉంది. భారతదేశంలోని ఏకైక హిందూ దేవాలయం ప్రసాదానికి భౌగోళిక సూచిక ట్యాగ్ ఇవ్వబడింది. అరటిపండ్లు, ఆవునెయ్యి, బెల్లం, తేనె, యాలకులతో ప్రసాదం తయారు చేస్తారు. కొన్నిసార్లు ఖర్జూరం, చక్కెరను కూడా కలుపుతారు. మహారాష్ట్రలోని షిరిడీ సాయిబాబా ఆలయానికి ఆనుకుని ఉన్న భారీ వంటగదిలో రోజూ దాదాపు 2000 కిలోల పప్పులు, బియ్యంతో పాటు ఇతర కూరలను తయారు చేస్తారు. ఇది భారతదేశంలోనే అత్యంత ధనిక తీర్థయాత్ర కేంద్రంగా మాత్రమే కాదు, రుచికరమైన ప్రసాదం లడ్డూ, రసోయి ప్రసాదాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ వంటగదిలో దాదాపు 1100 మంది వంటవారు పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్న వంటగది ఆసియాలోనే అతిపెద్ద సౌరశక్తితో పనిచేసే వంటగది. పంజాబ్లోని అమృత్సర్ స్వర్ణ దేవాలయంలోని లంగర్లో ప్రతిరోజు చాలా ప్రసాదం, అన్నం, పప్పు, రోటీ, కూరగాయలు తయారు చేస్తారు. ఇక్కడ పూర్తి సేవా స్ఫూర్తితో వంటగదిలో వండిన లంగర్ మీ కడుపుని నింపుతుంది. ఈ ప్రసాదం ఆత్మకు ఓదార్పు, సంతృప్తిని అందిస్తుంది.